కుండిన యదువీరులకును భండన మగునట్లు చేయ బాల్పడదవో, లేకుండిన నీ సుతను ఆ కృష్ణుండు వివాహంబు నాడ చూచదో చెప్పుమా.
మహావీర, నా పెద్ద కుమారుడు రుక్మి, చిన్నవాడు రుక్మనేత్రుడు ఈ సభయందే ఉన్నారు. పెద్ద నగుట చేత పృథ్వీ నేల తొడంగే పెద్ద కొడుకు రుక్మి పేరునకే నేను రాజుగాని సర్వరాజ్య భారంబును పడను పరమమిత్ర.
పరమమిత్రునిగా భావించుచు పలికిన నీ పలుకులు ముదావహము. కాని సత్కులమున జన్మించి అఖండ కీర్తిని ఆర్జించి హిట్టి నీచ కార్యములకు పాల్పడుట ఉచితంబు కాదు.
ఓరి తూతాదమా, ఏది నీచ కార్యము? నీ ప్రగల్భములు కట్టి పెట్టుము.
వాసుదేవుని తన మనమందు నిలిపిన రుక్మిణిని ఆ శిశుపాలునికిచ్చి వివాహము నిశ్చయించుడే నీచ కార్యము.
ఓరి దంభ ప్రలాపి, కన్న తండ్రికి తోడ పుట్టిన సోదరులకు తమ ఇంటి ఆడపడుచును తమకు నచ్చిన వానికిచ్చు చేయ అధికారము లేదందువో. చాలు నీ వాచాలత, ఇక మాట్లాడి నీ నాలుక వేయి చీలికలుగా వింతును.
ఓయి మూడుడా, ఇంకొకరిపై మనసు నిలిపిన లతాంగిని బలవంతముగా వేరొక గుణహీనుడికిచ్చి వివాహము చేయ సంకల్పించిన నీకీ సభ ఎందు మాట్లాడని అధికారము లేదు. రాజేంద్ర, తనయులు పల్కు పల్కులను తపక విందువో, లేకయున్న నీ తనయుల లెక్క చేయక స్వతంత్రముగా పని నిర్వహింతువో. ఘనతర నిర్ణయం ఇప్పుడు గైకొనుమయ్య సభాముఖాన.
ఉండిన పురవాసులెల్లరూ నిన్ను కొనియాడ నీతి విత్తమా.
కుమారా, దూతను తూలనాడుట నీతి కాదు.
తండ్రి,
పరంధాముని దూతను సమాధానపరచి ఆవలకు పంపుము. శత్రు భయంకరుడైన ఆ మురారితో మనకు విరోధము వలదు.
తండ్రి, మీరు పెద్దలు అయినను మీ మాట నిరాకరించుటకు తప్పుట లేదు. నా సోదరి రుక్మిణిని నా మిత్రుడు శిశుపాలునికిచ్చి కళ్యాణము చేయుట ఏం మా నిశ్చయం. ఇక వారు అఖండ తేజ విరాజితులు, మహావీరులు, కుమారస్థవనీయులని భావించి వారిని కీర్తి శిఖరమున కూర్చోబెట్టుట మీ అవివేకము.
కుమారా, నా మాట వినుము. మన వంశవ గౌరవమును కాపాడుము. పేరు ప్రతిష్టలను మట్టిపాలు చేయకుము. రాకుమారా, తెలివి కలిగి ప్రవర్తింపుము. సర్వలోకనుతుడు శౌరి అలిగిన నాడు భస్మమగును భువనములును సమరంబు తగదు తమకు. అంబుజోదరుతోడా వృద్ధ వచనముల్ వినుమింక.
తండ్రి, మీరు వేయి చెప్పినను నా మనసు అంగీకరించుటలేదు. మేము సోదరులం అందరము అగ్రజుని మాటపైనే మేము యుద్ధమునకు సిద్ధము. ఆలకాపరి సందేశమాలకించి లేశమేనియు ధైర్యంబులేని ఎట్టి మీ హితోక్తులు వినలేదు మేమటంచో అలుకజండకుడయ్య తండ్రి, అలుకజండకుడయ్య మా పైన తండ్రి.
తండ్రి, ఇంతయైనా నా నిశ్చయము వినుడు. ఆ వెన్న దొరకకు దన్నుగా పురాణి నిలుచను నేను జడియను. నందనందనుడో నీదు నందనుడో నుర్వినొక్కడ జీవించి ఉండవలయో. శౌరి జీవించియున్న నేచావలయు నీ మనోరథము నినాడు నిశ్చయముగా.
అమంగళము శాంతించునుగాక.
ఈ వాక్యములతో పని లేదు. చేతనైనా సంగర రంగమున సమాధానము చెప్పుము. రాజేంద్ర, కడసారిగా చెప్పుచుంటిని. నీ కుమారుల ప్రగల్భములు విక్రమములు సత్యమని భావించుచుంటిరి.
ఓరి దూతాధమ, మదియ భీకర శరాగ్నికి బలరామకృష్ణుడు ఇంధనముగాక తప్పదు. పగులునుగాక స్వర్ణగిరి. వారిధులన్నీయు నింకుగాక. ఈ జగమున గల్గు శాస్త్రవంశాంపతి వర్గము కృష్ణ పక్షమై మగటి ఎత్తుగాక. తరమానను గెల్వగ సంగరావని పగతుర వెన్ను చూపినను, పగతుర వెన్ను చూపినను ప్రాణము దాతురే యాదవాధవా. ఇక నీవు వెళ్ళవచ్చును.
వినాశకాలే విపరీత బుద్ధి అనే వాక్యం రిక్కపోవునా? రాజేంద్ర, నాకు ఇక సెలవు.
కుమారా, ఎంత పని చేసిదివి, నాకేదియో భయముగానున్నది.
తండ్రి.